హాయ్ అండి. ఏంటి బ్లౌజెస్ అనుకుంటున్నారా? హైదరాబాద్ నుంచి ఒక కస్టమర్ బ్లౌజెస్ అనేవి ఆర్డర్ ఇచ్చారు, వర్క్ చేసి స్టిచ్చింగ్ కూడా చేసి ఇవ్వమని. సో ఎలా డిజైన్ చేశాను, శారీస్ ఎలా ఉన్నాయి అనేవి చూసేద్దాం ఇప్పుడు, ఓకేనా? కస్టమర్ హైదరాబాద్ నుంచి అని చెప్పాను కదండి. ఆల్రెడీ అంతకుముందు నేను ఈ బ్లౌజ్ అనేది వర్క్ వేయించేసేసి స్టిచ్చింగ్ కూడా చేయించి ఇచ్చాను. చాలా బాగుందని చెప్పి ఇంకొక టూ బ్లౌజెస్ అనేవి మనకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ కావాలన్నారు, సింపుల్గా కావాలన్నారు, అందుకని చెప్పి ఓన్లీ లైన్స్ మాత్రమే ఇచ్చాను. ఇంకా డిజైన్ అనేది ఇలా డిజైన్ అనేది ఇందులో ఇక్కడ వేయలేదు బార్డర్ మీద. నెక్ మొత్తం ఇలా ఫ్లవర్స్తో డిజైన్ అనేది వేశాను. ఇది ఆల్రెడీ అంతకుముందు నేను వర్క్ వేసి ఇచ్చిన బ్లౌజ్. ఇప్పుడు ఇప్పుడు ఇంకొక టూ బ్లౌజెస్ ఇచ్చారని చెప్పాను కదా, అందులో ఫస్ట్ శారీ వచ్చేసి ఇదండి, పట్టు శారీ. పైన వచ్చేసి పీచ్ కలర్ వచ్చేసింది, శారీ మొత్తం పీచ్ కలర్ వచ్చింది. శారీ మొత్తం ఇలా పీచ్ కలర్ వచ్చేసింది. కింద బార్డర్ మాత్రం పింక్ కలర్ వచ్చింది. శారీలో బ్లౌజ్ మీద వర్క్ వేయమన్నారు. సో శారీలో బ్లౌజ్ పింక్ కలర్ వచ్చింది కదా, డార్క్ పింక్, దాని మీదే వర్క్ వేశాను. చూడండి, pink colour, gold zari and peach colour మాత్రమే యూస్ చేశానండి. శారీలో ఆ టూ కలర్సే ఉన్నాయి, ఇంకా వేరే కలర్ కూడా వద్దు అన్నారు కస్టమరు. సో ఇలా వేశాను. ఈ డిజైన్ అనేది ఆల్మోస్ట్ షోల్డర్ మొత్తం కవర్ అయిపోతుందండి, అస్సలు గ్యాప్ కూడా ఉండదు. ఇంకా కొంచెం కట్ అవుతుంది డిజైన్ కూడా, చూడండి ఇక్కడ కట్ అయిపోయింది డిజైన్. అంటే చాలా వెడల్పు ఉంటుందండి డిజైన్ మాత్రం. కట్ వర్క్ వచ్చేస్తుంది. ఫ్లవర్స్ లోపలేమో పీచ్ కలర్ యూస్ చేశాను, మిగతా మొత్తం గోల్డ్ జరీ ఎక్కువ యూస్ చేశాను. పీచ్ కలర్ లైట్గానే యూస్ చేశాను, శారీ కలర్ కదా అని చెప్పి ఎక్కువ ఎలివేట్ అవ్వదని చెప్పి నేను గోల్డ్ జరీనే ఎక్కువ యూస్ చేశాను. నెక్ మొత్తం ఇలా కట్ వర్క్ ఫుల్ వస్తుంది. కింద కూడా చూడండి ఎక్కువ గ్యాప్ ఉండదు, ఓన్లీ వన్ ఇంచ్ మాత్రమే గ్యాప్ ఉంది. అదే ఇంకా డీప్ నెక్ వాళ్ళకైతే అసలు ఈ గ్యాప్ కూడా ఉండదు. ఆల్మోస్ట్ బ్యాక్ నెక్ మొత్తం కవర్ అయిపోయిందండి వర్క్. నెక్స్ట్ హ్యాండ్ వచ్చేసి బార్డర్ ఉంది కదా, బార్డర్ని వేస్ట్ చేయకుండా మనం ఇలా కింద బార్డర్ ఇచ్చేసి బార్డర్ మీద బుటీస్ ఇచ్చేసి పైన కట్ వర్క్ ఎల్బో హ్యాండే కాబట్టి పైన డిజైన్ వేసాను నేను. బార్డర్ అనేది వేస్ట్ చేయకుండా ఇలా వేసాను. ఆల్మోస్ట్ హ్యాండ్ మొత్తం కవర్ అయిపోయినట్టే ఇలా కూడా. చాలా బాగుంది కదండి డిజైన్. ఫ్రంట్ కూడా అంతేనండి, సేమ్ ఆల్మోస్ట్ షోల్డర్ మొత్తం కవర్ అయిపోతుంది. ఇంకా ఇది కూడా ఇక్కడ వరకు వచ్చేస్తుంది డిజైన్. ఓవరాల్గా బ్లౌజ్ లుక్ అయితే ఇదండి.
Sari with blouse. Next ఇప్పుడు సెకండ్ శారీ చూసేద్దాం. నెక్స్ట్ ఇది వచ్చేసి సెకండ్ శారీ అండి. ఇది జార్జెట్ శారీ అండి. చాలా బాగుంది అసలు, ఫ్రీగా క్యారీ చేసేసుకోవచ్చు డే మొత్తం కూడా. చాలా బాగుంది శారీ, కస్టమరే పంపించారు. దీనికి బార్డర్ వచ్చేసి నేరేడు పండు కలర్ వచ్చింది. ఈ నేరేడు పండు కలరే బ్లౌజ్ వచ్చింది. శారీలో బ్లౌజ్ మీద డిజైన్ చేశానండి. ఇది కూడా చాలా పెద్ద బ్లౌజ్ అనేది వచ్చేసింది, సరిపోయింది. సో ఇలా శారీలో sky blue and peach colour and silver zari, ఈ త్రీ కలర్స్ యూస్ చేసి నేను డిజైన్ చేశానండి. ఫ్లవర్స్కి పీచ్ కలర్ ఇచ్చేసాను, మిగతాది మొత్తం స్కై బ్లూ ఇచ్చాను. ఇక్కడ కట్ వర్క్లో సిల్వర్ జరీ యూస్ చేశాను. చాలా బాగుందండి ఇది కూడా డిజైన్. ఈ డిజైన్ అయితే ఎస్పెషల్లీ మా హస్బెండ్, నువ్వు మిషన్ కొన్నాక అసలు బ్లౌజులు ఏం వేసుకోవు కదా, ఈ డిజైన్ చాలా బాగుంది వేసుకోమని కూడా సజెస్ట్ చేశారు నాకు. అంత బాగా నచ్చింది. చూడండి ఒకసారి, రియల్గా చూస్తే అంత బాగుందండి డిజైన్ మాత్రం. బ్యాక్ మొత్తం ఇలా బుటీస్ అనేవి ఇచ్చేసేసాను. నెక్స్ట్ హ్యాండ్ వచ్చేసి ఇది కూడా ఎల్బో హ్యాండేనండి. కింద కట్ వర్క్ ఇచ్చేసాను సిల్వర్ జరీతో. లైన్స్ మొత్తం సిల్వర్ జరీతోనే ఇచ్చేసాను. పైన షోల్డర్ దగ్గర ఒక బంచ్ లాగా క్రీపర్ లాగా వచ్చేసిందండి ఇది డిజైన్. ఇది ఆల్రెడీ నేను షార్ట్స్లో కూడా పోస్ట్ చేశాను, చాలా బాగుందని చెప్పి. ఆల్ ఓవర్ హ్యాండ్ మొత్తం వచ్చేస్తుందండి డిజైన్. ఇలా వచ్చేసింది. ఓవరాల్గా బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. ఎలా ఉందో ఒక కామెంట్ పెట్టేయండి ఈ బ్లౌజ్ మాత్రం. నెక్స్ట్ ఇది ఒక నార్మల్ సింపుల్ శారీ అండి. కస్టమర్ శారీ తీసుకెళ్ళిపోయారు. వీళ్ళకి ఏంటంటే రిక్వైర్మెంట్ సైడ్ ఓపెను, ముందు వచ్చేసి హైనెక్ ఫ్రంట్. సో ఆ రెండు రిక్వైర్మెంట్స్ ప్రకారం నేను డిజైన్ అనేది చూస్ చేసుకున్నాను. ఇది వచ్చేసి కట్ వర్క్ వచ్చేస్తుంది. శారీలో ఇంకే కలర్స్ లేవండి, ఓన్లీ గోల్డ్ వీవింగ్ మాత్రమే ఉంది. అందుకని చెప్పి నేను సెల్ఫ్ రెడ్ ఇక్కడ తీసేసుకున్నాను. అండ్ లైట్గా సిల్వర్ కూడా యూస్ చేశాను. ఇలా వచ్చేసింది కట్ వర్క్ మొత్తం.
పాట్ నెక్ వచ్చేసింది. తర్వాత బూటీస్ కూడా వేసేసాను. బ్యాక్ నెక్ మొత్తం ఇలా వచ్చేసింది. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఓపెన్ లేదన్నాను కదా, సైడ్ ఓపెన్ కాబట్టి ఫుల్ టూ సైడ్స్ వచ్చేటట్లు వేయమని చెప్పారు boat neck. Next hands part, హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చేసిందండి. ఆ బార్డర్ మీదే వేయమన్నారు, బార్డర్ కావాలని చెప్పి. నేను అందుకని ఫుల్ బార్డర్ కాకుండా హాఫ్ నుంచి స్టార్ట్ చేసుకున్నాను. సో ఇలా వేసేసాను. బార్డర్ మీద రెడ్ కనిపిస్తుంది కాబట్టి రెడ్ ఫ్లవర్స్ వేసేసి గోల్డ్ జరీ ఎక్కువ యూస్ చేశాను. పైన వచ్చేసి బుటీస్ వేసాను. ఓవరాల్గా హ్యాండ్ అయితే ఇలా వచ్చేసింది. నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ చూద్దాము. వీళ్ళదేనండి, వీళ్ళదే ఇది ఇంకో బ్లౌజ్ అండి. సేమ్ అలాంటి శారీనే, sky blue colour, same sisters అండి ఇద్దరిది. తనకి కూడా అంతేనండి, బ్యాక్ ఓపెన్ అక్కర్లేదు, ఫ్రంట్ ఓపెన్ అక్కర్లేదు, సైడ్ ఓపెన్ పెట్టుకుంటా అన్నారు. సో అందుకని ఫ్రంట్ వచ్చేసి ఇలా బోట్ నెక్ అనేది డిజైన్ చేశాను. అది కూడా కట్ వర్క్, చాలా సింపుల్గా అండి ఇది. చాలా సింప్లిసిటీ ఇష్టపడే వాళ్ళు ఇలాంటి డిజైన్స్ అనేవి చూస్ చేసుకోవచ్చు. మన దగ్గర అన్ని రకాల డిజైన్స్ ఉంటాయండి. నెక్కి వచ్చేసి ఇలా కట్ వర్క్ వచ్చేసేసింది మొత్తం. కింద బ్యాక్ సైడ్ కావాలంటే ఇక్కడ హోల్ అనేది పెట్టుకోవచ్చు. హోల్ ఇష్టపడని వాళ్ళు ఇలానే ఉంచుకొని లోపల బంచ్ అనేది వేసేసాను. ఇంకా వీళ్ళు కటింగ్ ఏం చేసుకోరు కాబట్టి బంచ్ అనేది గ్యాప్ లేకుండా బంచ్ యూస్ చేసేసాను. ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చేసాను. ఓవరాల్గా బ్యాక్ నెక్ అయితే ఇలా వచ్చేసింది. అండ్ హ్యాండ్ డిజైన్ కూడా చూపిస్తాను. హ్యాండ్ కూడా ఇది కూడా అంతేనండి, బార్డర్ వచ్చేసింది. బార్డర్ మీద వేసేసాము డిజైన్. పైన వచ్చేసి సేమ్ బ్యాక్ ఎలా వచ్చేసింది ట్రయాంగిల్ షేప్లో అలానే వచ్చేసింది. సైడ్ బూటీస్ కూడా వచ్చేసింది. ఓవరాల్గా హ్యాండ్ డిజైన్ ఇది. ఇలా సింపుల్ సింపుల్ డిజైన్స్ ఉన్నాయి, హెవీ బ్రైడల్ డిజైన్స్ ఉన్నాయి, అండ్ నెట్ డిజైన్స్ ఉంటాయి, చాలా డిజైన్స్ ఉంటాయండి మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో కూడా. కావాలి అనుకుంటే కనుక మన పేజ్ని విజిట్ చేసి నేను వేసిన డిజైన్స్ అనేవి చూడండి, ఫినిషింగ్ అనేది ఎలా ఉందో. ఎవరికైనా కావాలి అంటే కనుక నా వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి, లేదా మెసేజ్ అయినా చేయండి. Okay, thank you.